ఉదయభాను అక్క, శివారెడ్డి, వీళ్ళందరం కలిసి గుండు హనుమంతరావు గారు టీం. తెలుసా మీకు గుండు హనుమంతరావు అంటే?
ఓకే. తెలియదు.
గుండు హనుమంతరావు అంటే బ్రహ్మానందం గారితో ఉండేటోడు ఎక్కువ, రాజేంద్ర ప్రసాద్ గారితో చాలా సినిమాల్లో చేశాడు.
Okay.
ఆయన ఏంటంటే ఒక డ్రామా కంపెనీ ఉండేది ఆయన దగ్గర, ఒక Event manage, ఎక్కడ పోయినా పిలిచేటోడు.
Okay. Okay.
నాకు గురువు ఆయన. ఆయన దగ్గర నేను 15 సంవత్సరాలు పనిచేశాను.
ఓకే.
నేను మంజునాథ సాంగ్ వేసేవాడిని అనమాట.
ఓకే.
ఈ ప్రవస్తి అనే అమ్మాయి ఎట్లా అంటే క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసేది. నా Manjunatha song అయిపోగానే క్లాసికల్ పర్ఫార్మెన్స్ చేసేది.
Okay. Okay.
అమ్మాయి మంచి టాలెంట్ సింగర్, మంచి పర్ఫార్మర్.
ఓకే.
వీళ్ళు ఏంటంటే కొంతమందిని గమనిస్తారన్నమాట.
హ్మ్.
అంటే ఈ అమ్మాయి దగ్గర నిజంగా టాలెంట్ ఉంది, మీరు చూసారు కదా, మంచి అమ్మాయి ఇంక ఏడ బాగా వైరల్ అయిద్దా అని చెప్పి కావాలని అమ్మాయిని చేశారు.
అవును.
అట్లా సేమ్ డీలో నన్ను ఎట్లా చేశారో ఇప్పుడు ఈ అమ్మాయిని అట్లా చేశారు.
ఓకే.
అప్పుడు కూడా సేమ్ నేను మాట్లాడేవాను, కానీ అప్పుడు సోషల్ మీడియా లేదు, ఇప్పుడు ఉంది అట్లా.
ఓకే. కానీ ఇప్పుడు 'ఢీలో' నుంచి మీరు చూసినట్లయితే చిన్న చిన్న కొరియోగ్రాఫర్స్ కూడా 'పుష్పకి' చేశారు కొరియోగ్రఫీ.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
మీరెందుకు చేయలేకపోయారు?
ఇప్పుడు వచ్చిన కొరియోగ్రాఫర్ ఏమన్నా చేయమనండి, బట్టలు ఇప్పుకొని రోడ్ల మీద తిరుగుతాను నేను. అసలు కార్డు ఇస్తారా వాళ్ళకి?
హ్మ్.
ఓన్లీ చెప్పుకోవటాలే, ఓన్లీ టీవీలలో మాట్లాడుకోవటాలే, అంత సీనే లేదు అక్కడ.
ఓకే.
ఎంత పెద్ద తోఫ్ కొరియోగ్రాఫర్ అయినా పోయి డ్యాన్సర్ కార్డు తీసుకొని ఫస్ట్ ఆడిన తర్వాతనే మాస్టర్ కార్డు. అల్లు అర్జునే చెప్పని, మెగాస్టార్ చిరంజీవి చెప్పని, తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం చాలా డేంజర్ అనమాట.
ఓకే.
వాళ్ళు ఎదగనీయరు.
ఓకే.
ఇప్పుడు గణేష్ మాస్టర్ అన్ని మాట్లాడుతున్నాడు, కార్డు ఇప్పిమనండి, ఇప్పిమనండి, నేను ఇస్తా పిల్లగాడికి 10 లక్షలు ఇప్పిమనండి.
ఓకే. హ్మ్.
ఓన్లీ మాట్లాడుకోవటాలే. కార్డు తీసుకో సినిమాలు అల్లు అర్జున్ గారు మొన్న పిలిచి ఎప్పుడు చేస్తున్నావు సాంగ్ అన్నాడు రామ్ని. ఆ పిల్లగాడు కార్డు ఇచ్చిరా ఫస్ట్ అడగండి.
ఓకే.
సరే, D10 రాజు ఉన్నాడు, మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పిండు, నా 5 లక్షలు దొబ్బేసిరు అన్నాడు.
అవును. అది నిజమేనంటారా?
నిజం కాకపోతే ఎందుకు చెప్పుకుంటాడండి ఆయన?
ఓకే.
ఎందుకు చెప్పుకోవాల్సిన అవసరం ఏంది? పాపం ఇప్పుడు వాడు D10 రాజు అనే పిల్లగాడు మంచి టాలెంట్ పర్సన్, ఏదో ఆడియో ఆల్బమ్ సాంగ్ చేసుకుని బతుకుతుండు.
అవును.
ఎందుకు బతకాలి అట్లా? ఆడికి కార్డు ఇవ్వచ్చు కదా. చెప్పినగా
అంటే కార్డ్‌కి కావాల్సింది డబ్బు కాదా?
మీకు అర్థం కావట్లేదండి. కొత్త వాళ్ళు వస్తే తొక్కేస్తారు.
హ్మ్.
ఇప్పుడు D10 రాజు వస్తే ఎవరు శేఖర్ పనికొస్తాడా, జానీ పనికొస్తాడా, Ganesh master పనికొస్తాడా?
హ్మ్. Okay.
అట్లా వీళ్ళు ఏంటంటే కొత్త వాళ్ళు వస్తే మేము ఎదగలేము.
Okay.
అట్లాంటి వాళ్ళు మమ్మల్ని అందరిని అంతేగా టీవీ షోలో ఎవరినైనా వాళ్ళ దగ్గర రానియరు.
ఓకే.
యశ్వంత్ మాస్టర్ ఎట్లా తీసుకుండు, పొలక్ విజయ్ మాస్టర్ వీళ్ళందరూ ఎట్లా తీసుకురంటే ఓన్లీ బషీర్ మాస్టర్ వల్లనే. మేము తెలంగాణ యూనియన్ పెట్టిన తర్వాత అరెస్ట్ చేయించాం కదా, అప్పుడు మేమేం చేసామంటే ఎవరికైనా కార్డు ఇవ్వాలనే రూల్ తెచ్చినాం అనమాట.
ఓకే.
పెద్ద గొడవలు చేసి కేసులు చేసి చికా చికా చేస్తే ఎవరికైనా కార్డులు ఇవ్వాలన్నప్పుడు అప్పుడు అందరు కార్డులు ఇచ్చేశారు.
Okay.
అప్పుడు మాస్టర్ కార్డులు ఇచ్చారు 10 మందికి, 10 మెంబర్స్ కార్డులు ఇస్తే యశ్వంత్ తీసుకున్నాడు.
ఓకే.
తర్వాత పొలక్ విజయ్ అని పిల్లగాడు సైడ్ డాన్సర్ కార్డు తీసుకున్నాడు.
ఓకే.
అతనుకున్న టాలెంట్ వల్ల అతను సాంగ్లు చేసుకున్నాడు, గ్రో అయ్యిండు.
Okay.
Yashwant కూడా గ్రో అయ్యిండు. ఇప్పుడు ఏమనండి మాస్టర్ కార్డులు
ఓకే.
ఉన్న వాళ్ళకే భోజనం లేదు అని గొడవ పెట్టుకుంటారు.
హ్మ్.
నిజం ఇది. సరే అక్కడ దాకా ఎందుకు, ఆటా సందీప్ ఉన్నాడు, ఆయన ఏ కార్డు తెలుసా మీకు?
అవును.
చెన్నై కార్డు.
ఓకే.
ఇప్పుడు ఆయన 10 లక్షలు కడతా అని దాదాపు 3 months క్రితం పెట్టుకున్నాడు లెటర్.
హ్మ్.
ఇవ్వట్లే కార్డు.
ఓకే.
ఎందుకు ఇవ్వట్లేదంటే ఆటా సందీప్ వస్తే వీళ్ళందరూ పడిపోతారండి.
ఓకే.
అలా.
మరి రీసెంట్‌లీ వైరల్ అయిన వీడియోస్‌లో ఒక అబ్బాయిని ఆకాష్ పూరి ఛాన్స్ ఇచ్చి అతని మూవీలో కొరియోగ్రాఫర్ కింద పెట్టుకున్నారు.
ఎక్కడది?
అతని మూవీలో.
ఏ సినిమా?
రీసెంట్‌లీ.
తెలుగా?
తెలుగు.
కొరియోగ్రాఫర్గా ఛాన్స్ అయితే అది కష్టం. అది నాకు ఒకసారి చూపెట్టండి. ఆ కొరియోగ్రాఫ్ చేసిన స్టిల్స్ ఉన్నాయా? అది అంత అబద్ధం.
చూపిస్తే?
చూపియండి. అంటే అతనికి కార్డు ఉండొచ్చేమో,
నార్మల్ వీడియోస్‌లో చూసి అతనికి ఆఫర్ ఇచ్చారు కదా!
అంత లేదండి. అవన్నీ రోజులు లేవు. ఏందనుకుంటారు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత కుట్రలు ఎక్కడ ఉండవు.
హ్మ్.
అంత సీన్ లేదు. అతనికి కార్డు అన్న ఉండాలా అంతే తప్ప అంత సీన్ లేదు. కార్డు లేకుండా మీకు కొన్ని వీడియోస్ చూపిన ఫొటోస్ రీసెంట్గా మా తెలంగాణ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు సాంగ్ చేస్తుంటే ఇక్కడ నుంచి క్యాషియర్ పోయి మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు సాంగ్ చేస్తున్నారు, మీరు చేసేది ఆల్బమ్ సాంగా సినిమా సాంగ్ అని అడిగితే నేను సీసీ రికార్డులో రికార్డ్ చేసి పెట్టినా. అది ఎప్పటికైనా మనకు వస్తుంది.
ఓకే.
ఏందనుకుంటారు సినిమా ఇండస్ట్రీ గురించి నాకు తెలుసు కదా, అంత అబద్ధం అది. ఇప్పుడు రవితేజ గారు ఎన్నో సినిమాలు ఎంతమంది కొరియోగ్రాఫర్ ఛాన్స్ ఇచ్చిండు, చేసిరా సాంగ్లు? వాళ్ళకి ఒకవేళ సైడ్ డాన్సర్ కార్డు ఉంటే తప్ప మాస్టర్ కార్డు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. కానీ వాళ్ళకి కొత్త కొరియోగ్రాఫర్ కార్డులు ఇచ్చేటోళ్ళు ఎంత సీనే లేదు.
ఓకే. బషీర్ మాస్టర్ మెయిన్‌లీ ఆంటీస్‌తోనే ఎందుకు వీడియోస్ చేస్తారు?
అవును, వాళ్ళు నాతో చేస్తారు కాబట్టి నేను వాళ్ళతో చేస్తాను, తప్పే ఉంది. ఆంటీలు మనుషులు కదా,
గొప్ప గొప్ప ఆణిముత్యాలందరినీ మీరే పడతారంట, నిజమేనా?
రానియండి. గొప్ప గొప్ప ఆదిముత్యాలను ఈ జనాలు ఎందుకు ఫేమస్ చేయాలి?
హ్మ్.
మంచిగా చేయొచ్చు కదా. ఇప్పుడు ఎవరో వైజాగ్లో ఒక పిల్లగాడు బాగా వేస్తున్నాడు మంచి డ్యాన్స్, ఆ పిల్లగాడిని ఎందుకు ఫేమస్ చేయట్లే?
ఓకే.
ఎవడో నీ అమ్మ అనగానే ఆయన ఫేమస్ చేస్తారు, ఎందుకు చేయాలా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అగ్గిపెట్టే మచ్చా ఉన్నాడు, వాడికి అసలు ఏం టాలెంట్ ఉంది?
అవును.
వాడు నోట్లోంచి గలీజ్ మాటలు తిడితే వాడు ఊరిని అమ్మ వీళ్ళు నవ్వుకోవటానికి వాళ్ళ నోట్లో తిడితే వాడిని ఫేమస్ చేయాలి. అదేదో వైజాగ్లో ఒక పిల్లగాడు ఇరగ తీసేస్తున్నాడు డ్యాన్స్, వాడిని స్టార్ చేయొచ్చు కదా.
అవును.
అంటే మీరు పిచ్చి నా కొడుకులను ఫేమస్ చేస్తే లేదు, కానీ నేను ఆ ఫేమస్ అయిన ఖరాబ్ అయి కింద పడ్డంలో నేను ఫేమస్ చేస్తే బషీర్ మాస్టర్ బ్యాడ్. అంటే నేను మంచి చేస్తున్నా, ఇంకా మీరు చెడు చేసి వాడిని లోతుకు దింపేస్తారు.
ఓకే.
ఇప్పుడు కుర్చీ మడత పెట్టి తాతున్నాడు, ఆయన ఫేమస్ చేసారు, ఆయన ఏడబండుతాడు?
అవును. మరి ఆంటీస్‌తో చేసిన మీరు కుర్చీ తాతతో ఎందుకు చేయలేదు?
కుర్చీ తాతని నేను చెప్తున్నా అండి, కుర్చీ తాత ఏడబడుకుంటాడు? ఆయనకి ఇల్లు కూడా లేదు పాపం, ఏడబడుకుంటాడు ఆయన?
అవును. కృష్ణకాంత్ పార్క్.
ఆయన ఏదో నాలుగు మాటలు మాట్లాడండి అని ఫేమస్ చేశారు, ఆయన ఏమైనా సంపాదించకుండా మళ్ళా ఎంత ఫేమస్ అయినా ఆడే పడుకుంటున్నాడు.
అవును. అవును.
అట్లాంటి పడుకున్నాడు బషీర్ మాస్టర్ ఆసరా ఇస్తే తప్ప.
అదే అడుగుతున్నా, ఆంటీస్కి ఇచ్చారు, అతనికి ఎందుకు ఇవ్వలేదు?
అతనికి ఫోన్ లేదు. అతను ఒక్కోసారి పోతే ఆడు ఉంటాడు, ఉండడు. ఆయన ఆడ పట్టుకొని తిరుగుతాం మనం. అట్లా ఫోన్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళు నేను కావాల్సిన అనుకోని కావాల్సిన వచ్చే వాళ్ళకే ఆసరా ఇస్తాం.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.